అప్పు పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి ఇక సనాతన ధర్మాన్ని కాపాడటానికి వచ్చిన నవయుగ యుగ పురుషుడు, యుగ వీరుడు. ఇంకా సనాతన ధర్మాన్ని ఇతను తప్పితే ఇంకెవరు కాపాడలేరు అని మామూలుగా చేయట్లేదయ్యా. సినిమా ఫంక్షన్లో యాక్టర్ కార్తీ ఉన్నాడు. నిన్న అతనిదేదో సత్యం సుందరమో అదేదో సినిమా, ఆ సినిమా ఫంక్షన్కి వచ్చాడు. వచ్చి ఏదో చేసుకుంటుంటే ఒక యాంకర్ అమ్మ ఉండి ఒక మాట అనుద్ది, లడ్డు కావాలా నాయన అంటే, ఇప్పుడు లడ్డు టాపిక్ వద్దమ్మా, లడ్డు అనేది సెన్సిటివ్ టాపిక్, దాని జోలు మనకు వద్దు, మన పని మనం చేసుకుందాం అన్నాడు. దాని తప్పే ఉంది. అక్కడ హిందూ ధర్మాన్ని ఏమైనా అవమానించాడా? అందరూ హిందూ ధర్మాన్ని పొగడాలని లేదు, వేరే మతాన్ని కించపరచాలని లేదు, హిందూ మతాన్ని కించపరచాలని లేదు. మన ధర్మాన్ని మనం నిర్వర్తించేటప్పుడు పూర్తి స్థాయిలో మన బాధ్యతలు మనకు అన్నీ తెలుసు. అర్థమైందా? దారిని పోతుంటే ప్రతి ఒక్కరు దేవుడిని దండం పెట్టుకుని వెళ్ళిపోతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. లోపలికి వెళ్ళే దండం పెట్టాల్సిన పనిలా, మనసులో కూడా నిగ్రహంగా పూర్తి స్థాయిలో మనం దండం పెట్టుకుంటే అది దండం పెట్టుకున్నట్టే. దేవుడు ఎక్కడున్నా, అనంత లోకంలో ఎక్కడున్నా, మన పక్కనున్న ప్రతి అణు అణువులో దేవుడు ఉన్నాడని నమ్మే ధర్మం మనది. అర్థమైందా? అట్లని చెప్పి ఆయన ఏమి కార్తీ పక్కన వాళ్ళని ఏమైనా అవమానించలేదు కదా. ఇదే పవన్ కళ్యాణ్ గారు బీఫ్ని ఎందుకు తిన్నాడు మరి? ఇదే పవన్ కళ్యాణ్ గారు నా బిడ్డ క్రిస్టియన్ అని ఎందుకన్నాడు? అంటే ఈరోజు మీకు సనాతన ధర్మం అనేది గుర్తొచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారా సార్ మీరు? పవన్ కళ్యాణ్ గారు కార్తీ గారిని ఏమైనా బెదిరిస్తున్నారా? మీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మాతోనే ఉండాలా, మా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎదురు మాట్లాడటానికి లేదు, నేనేం చెప్తే అదే చేయాలి అని ఏమన్నా ఆలోచిస్తున్నారా? అంతే కదా. ఆయన ఏమనలేదు, ఆయన దాని జోలు పోలేదు. అమ్మా అది సెన్సిటివ్ టాపిక్ అమ్మా, ఎందుకమ్మా నేనేం మాట్లాడితే ఇంకోటి ఇంకోటి ఇబ్బంది అవుతుంది అది ఇది అని చెప్పి మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు మీలాగే పూర్తి స్థాయిలో గట్టిగా నేను హిందూ అంటే హిందూ, ముస్లిం అంటే ముస్లిం, క్రైస్తవం అంటే క్రైస్తవం అని చెప్పి మీ వేలోనే వెళ్తేనే కరెక్టా? ఈ దేశంలో ఎన్నో రకాల కులాలు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి. మీలాగా జాతీయవాదం నాకు ముఖ్యం, ప్రాంతీయవాదం నాకు ముఖ్యం కాదు, అన్ని కులాలు కలపడమే నా ముఖ్యం, మత రాజకీయాలు నేను చేయనని చెప్పి ఈ రోజు వచ్చి మీరు మత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని సపోర్ట్ చేసేదిలే, అలాగే మిమ్మల్ని అలాగే సపోర్ట్ చేయాలా సార్ పవన్ కళ్యాణ్ గారు? కార్తీని నేను ఇక్కడ సపోర్ట్ చేస్తున్నా. కార్తీ ఒక్క మాట తప్పు మాట్లాడలేదు, కార్తీ కరెక్ట్గానే మాట్లాడాడు. కార్తీ అనే ఒక వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ రైట్. మీరు ఇప్పుడు కార్తీ మీద ఎందుకు పడ్డారు ఐదు అని చూస్తే, సూర్య వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గర వ్యక్తి. సూర్య అనే ఒక వ్యక్తి తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి అయినా కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి అభిమానగణం ఉంది. వాళ్ళ తమ్ముడు కార్తీ కూడా సూర్య అడుగుజాల్లో నడుస్తూ ఉంటాడు. సహాయ కార్యక్రమాల్లో వాళ్ళు ఒక ఫౌండేషన్ ఒకటి పెట్టి, అగ్రం అనుకుంటా అదేదో అదేదో ఫౌండేషన్ ఒకటి పెట్టి వాళ్ళు వేలాది మంది పిల్లలకి ఉచిత విద్య అందిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళపైన మీకు ద్వేషం ఎందుకండి? అంటే మీరు నంది అంటే నంది, పంది అంటే పంది, మీరు ఎలా మాట్లాడమంటే అలా మాట్లాడాలి.
సార్, హిందూ ధర్మం మీద అందరికి గౌరవం ఉంది. అందరూ హిందూ ధర్మాన్ని పూర్తి స్థాయిలో పాటించాలని లేదు, అట్లా అని చెప్పి పాటించకూడదు అని కూడా లేదు. ఎవరి మతాన్ని వాళ్ళు మనం పెంచుకుంటున్నాం, మత రాజకీయాలు వద్దు, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుందాం చాలు. నా మతాన్ని నా పిల్లలు అనుసరించాలి అని ఏముంది అక్కడ? ఎవరిష్టం వాళ్ళది, మన రాజ్యాంగం అది కదా. ఒకరి మీద బ్లేమింగ్, ఒకరిని గట్టిగా దాంట్లో నువ్వు అంతే నిలబడు, అంతే నిలబడు, అంతే నిలబడు అంటానికి లేదు కదా సార్. ఇక్కడ అనేక రకమైన కులాలు ఉన్నాయి, అనేక రకమైన మతాలు ఉన్నాయి. ఎవరి మతాన్ని వాడిని గౌరవించాలి కానీ అవతల వాళ్ళ మతాన్ని కించపరచకూడదు. కార్తీ అక్కడ ఎవరిని కించపరచలేదు, హండ్రెడ్ పర్సెంట్ కార్తీ అక్కడ ఎవరిని కించపరచలేదు. మీరు మీ మాటలతోటి మీరు మాట్లాడుతున్నారు తప్పితే ప్రతిదీ ఎవరైనా కానీ ఇక్కడ వ్యతిరేకించి మాట్లాడాలి. ఇక్కడ మాకే సపోర్ట్ చేయాలి, మాకే సపోర్ట్ చేయాలి. మీరు ముందు లడ్డులో ఏం జరిగిందో బయట పెట్టండి సార్ అంటే అది బయట పెట్టట్లేదు. సిబిఐ ఎంక్వైరీ అయింది సార్ అంటే అది లేదు, ముందు ఇది ఈ ఎంక్వైరీ తర్వాత ఏదైనా కానీ అది ఇది అంటారు. కాసేపు జగన్మోహన్ రెడ్డి గారి తప్పు లేదంటారు, కాసేపు శుద్ధి చేస్తానంటారు, కాసేపు అది అంటారు. ఈ కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ పాలిటిక్స్లో అందరూ ఇన్వాల్వ్ కావాలంటారు. ఇది ఎక్కడ రాజకీయం అండి? ఇది ఎక్కడ రాజకీయం? మనుషులు పూర్తి స్థాయిలో మీ నాన్నగారు, మా నాన్న సనాతన ధర్మం పాటించడు, మా నాన్న చుట్ట వెలిగించుకునేవాడు దీపం దగ్గర ఐదు అన్నారు. అది అవమానకరం కాదా? మీరు మాట్లాడే అన్నీ గొప్పయే, కానీ అవతల వాళ్ళు నాకు వద్దండి, నాకు ఎందుకు ఆ బాధ అంటే మాత్రం తప్పు, నాకు ఎందుకండి ఆ బాధలు అంటే తప్పు. ఇది బెదిరింపు రాజకీయం కదా? ఇది బెదిరింపు రాజకీయం కదా? ఈరోజు మీరు కార్తీని బెదిరించినట్టే వంద కొంత శాతం మీరు ఈరోజు కార్తీని బెదిరించారు. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటే మీకు నచ్చకపోతే మీకు ఎదురుగా ఎవరున్నా మీరు బెదిరింపు రాజకీయాలా? చెప్పండి పవన్ కళ్యాణ్ గారు. మీకు పూర్తి స్థాయిలో మీ మాటకి మీ అడుగుజాడలో నడవకపోతే మీ సినిమా ఇండస్ట్రీ వాడైనా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా కానీ మీరు చివరికి అంతమంది చాలు ఈ రాజకీయంగా అని చెప్పి మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని. అది అసాధ్యం, అది అసాధ్యం ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు కాబట్టి మేమందరం ఇంకా ఆయన వెనకాల నించున్నాం. అట్లాగే ఈ హిందూ ధర్మాన్ని మీరు ఇప్పుడు ఇప్పటికిప్పుడు పాటించే విధానంలో మీరు ప్రవర్తిస్తున్నారు చూడండి, అది పూర్తి స్థాయిలో మీరు ఎప్పటి నుంచి పాటించారో ఏం చేశారని ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. బీఫ్ ఎందుకు తిన్నారు, క్రిస్టియానిటీని ఎందుకు ఫాలో అయ్యారు, చర్చికి ఎందుకు వెళ్ళారు, అన్ని మతాలు నా సమానం అని ఎందుకు ఒకప్పుడు మాట్లాడారు, ఈరోజు హిందూ ధర్మం గొప్పదని ఎందుకు మాట్లాడుతున్నారు, జాతి సమైక్యత నా ముఖ్యం, మత రాజకీయాలు నేను చేయను అన్నారు, ఈరోజు మత రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు మీ రెండు ధోరణుల మా మాటలు. ఇవన్నీ ఎవరికి తెలియంది కాదు. ఖచ్చితంగా ప్రజల మనసులో మీరు విష బీజాలు నాటాలని ప్రయత్నం ఏదైతే ఉందో ఈ విష బీజాలు నాటే ప్రయత్నంలో ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని మీరే మిమ్మల్ని మీకు శిక్ష శిక్ష వేస్తాడు.
విష బీజాలు నాటడం కరెక్ట్ కాదు. కులాల మధ్య, మతాల మధ్య వైషమ్యాలు సృష్టించొద్దు. ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్ళొద్దు. Andhra Pradesh is only for united for every people. ఇక్కడ మనకి ఎవరి మధ్య కులాలు మతాల మధ్య వైషమ్యాలు సృష్టించబడదు అని మేము నిరూపించాం ఇప్పటివరకు. ఇప్పుడు కూడా నిరూపించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మీలాంటి నాయకులు వచ్చి దాన్ని దారుణాతి దారుణంగా చేయటం బాధాకరమైన విషయం, బాధాకరమైన విషయం. మీరు విత్ ప్రూఫ్ తోటి లడ్డూలు ఏం జరిగిందని తీసుకురండి అంటే అది తీసుకురారు. అసలు లడ్డూలు ఏం జరిగిందనే దాని మీద చర్చ జరగనివ్వరు. జరిగిపోయింది, జరిగిపోయింది, జరిగిపోయింది. ముఖ్యమంత్రి గారేమో జరిగింది, లడ్డులో అడల్టరీ జరిగిపోయింది, యానిమల్ ఫ్యాట్ అని కలిసిందంటారు. ఈవో గారు నారా లోకేష్ గారు అసలు నెయ్యి ట్యాంకర్లు అక్కడ దాకా కూడా పోలేదు, వెనక్కి పంపించామంటారు. ఇట్లా రకరకాల మీ మధ్య వాదన భిన్న అభిప్రాయాలు ఉంటే ఇంకా ప్రజలకు ఏం చెప్తారండి మీరు? ప్రజలకు ఏం చెప్తారు? ఈరోజు సనాతన ధర్మం, సనాతన ధర్మంలో కనీసం నాలుగు పదాలు మంచిగా చెప్పండి. ఆ సనాతన ధర్మం గురించి మీకేం తెలుసు అది కూడా చెప్పండి. ఏమీ తెలియదు మీకు. సనాతన ధర్మం, సనాతన ధర్మం, ఆ సనాతన ధర్మం గురించి చెప్పండి, మాకు తెలియదు, పోనీ మేమన్నా తెలుసుకుంటాం.